రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతిని పురస్కరించుకుని Ambedkar poor people's welfare association committee సభ్యుల ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోవూరు పట్టణంలో తప్పెట్లు, కోలాటాల నడుమ ఆటపాటలతో జై భీమ్ యువత, పెద్దలు, చిన్నారులు ఆనందోత్సాహాల నడుమ చిత్రపటాన్ని కనుల విందుగా ఊరేగించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జై భీమ్ నాయకులు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధనలో ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
బహుజన సోదరులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పండుగను నిర్వహించుకుంటూ ఉంది. కేవలం ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ 14ను ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని భారతదేశం అంతానే కాదు, ప్రపంచం అంతా కూడా ఏకంగా ఆయన యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఆయన జన్మదినాన్ని ఈనాడు సమానత్వ దినంగా ప్రకటించుకుంటూ స్వేచ్ఛకు, సమానత్వానికి మార్గదర్శకాన్ని చూపించినటువంటి, భారతదేశానికి దిశ నిర్దేశాన్ని చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు గొప్పగా నివాళులు అర్పించుకుంటున్నాం. క్రైస్తవులు పండుగలు చేసుకుంటారు, ముస్లింలు పండుగలు చేసుకుంటారు, హిందువులు పండుగలు చేసుకుంటారు, పార్సీకులు పండుగలు చేసుకుంటారు, జైనులు పండుగలు చేసుకుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా చేసుకునేటటువంటి ఒకే ఒక్క పండుగ ఏదంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినం. భారతదేశం అంతా కూడా కలిసి ప్రతి ఒక్కరు కూడా పండుగ చేసుకుంటున్నారంటే ఈరోజు చూడండి, మనం ఒక గొప్ప ఉత్సవాన్ని చేశాం. దీనికంతటికి గర్వ కారణం ఏంటంటే ఒకటే, మనకు రావాల్సినటువంటి హక్కులను, మనకు ఉన్నటువంటి స్వేచ్ఛను, మనకు ఉన్నటువంటి బానిసత్వ సంఖ్యలను తెంచినటువంటి వాడు ఎవరయ్యా అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. బాబాసాహెబ్ అంబేద్కర్ అహర్నిశలు కృషి చేసి భారత రాజ్యాంగాన్ని ఈనాడు తలమానికంగా చేసినటువంటి వాడు బాబాసాహెబ్ అంబేద్కర్. నేను చెప్తున్నాను, ఇంతకు ముందు మనం ఎలా ఉన్నాము అన్నటువంటిది ఒకసారి గుర్తించుకుంటే, నేను పుట్టక మునిపే నా శ్మశానాన్ని గుర్తించారు.
నేను పుట్టుక మునిపే నేను ఎక్కడో నివాసం చేయాలో తెలుసుకుని చూపించారు. నేను పుట్టుక మునిపే నేను ఏ నీరు తాగాలో చెప్పారు, శాసించారు. నేను పుట్టుక మునిపే నేను ఏ గుడిలో ఉండాలో శాసించారు. నేను పుట్టుక మునిపే నా వేషధారణ ఏంటో శాసించినటువంటి మనువాద సంస్కృతిని నిక్కచ్చిగా ఆనాడు మన సంస్కృతిని తగలబెట్టినటువంటి మహనీయుడు ఎవరయ్యానంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నా వేషధారణ, నేను తాగే నీళ్లు, నేను కొలిసేటువంటి దేవుడు, వీళ్ళందరినీ నిర్ణయించినటువంటి ఈ మనువాదంలో ఒక్కసారిగా మనువాద సంస్కృతిని ఈ భారతదేశం నుండి తుడిచిపెట్టి భారతీయ రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ మేధావి.
Hi Nellore, please subscribe to N3 TV.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.